నంద్యాల వంటోన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మారణాయుధాలతో అనుమానాస్పదంగా ఉన్న ఇమ్మాన్యుల్ అలియాస్ పోటీని అరెస్ట్ చేశారు సిఎస్ సిఎస్ధాకర్ రెడ్డి సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల ప్రాంతాల్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా పోలీసులు చూసి పారిపోతుండగా అతని పట్టుకుని తనిఖీ చేయగా అతని వద్ద మారణాయుధాలు ఉండడంతో అతను అరెస్ట్ చేయడం జరిగిందని అదేవిధంగా ఎవరైనా కానీ మారణాయుధాలు పెట్టుకుని తిరిగితే మాత్రం వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అదేవిధంగా వారిపై రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుందని పోలీసులు తెలిపారు నంద్యాల జిల్లా ఎస్పీ సార్ మరియు నంద్యాల ఏఎస్పి మేడం ఆదేశం మేరకు ఈరోజు వెహికల్ చెక్కింగ్ నిర్వహించడం అనేది ఈ వెహికల్ చెకింగ్ లో భాగంగా నంద్యాల వన్ టౌన్ లిమిట్స్లోని హరిజనపేట మదిలేడు మదిలేరు వాళ్ళ దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహిస్తూ ఉంటే ఇద్దరు పర్సన్స్ సస్పీషియస్గా వాళ్ళ దగ్గర చేతుల్లో లాంగ్ వెపన్స్ అండ్ కవర్స్ ఉంటే మాకు అనుమానం వచ్చి చెక్ చేయక ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క పది లీటర్లు పది లీటర్లు నాలుగుసారి ప్లస్ రెండు చిర దగ్గర రెండు వెపన్స్ నైఫ్ అంటింగ్ సిగ్గిలు దొరకడం జరిగింది అవి ప్రొహిబిడెడ్ వెపన్స్ కాబట్టి వాటిని పోషన్లోకి తీసుకొని నాలుగుసారి కూడా పోషన్లోకి తీసుకొని వారి మీద కేసు నమోదు చేసి వాళ్ళను రిమాండ్ చేస్తున్నాము వాళ్ళిద్దరి పేర్లు వచ్చేసి కొమ్మపాలెం బద్రి కొమ్మపాలెం బ్రహ్మయ్య అలియాస్ బద్రి అర్జునపేట వంట టౌమ్ లిమిట్స్ ఇతని మీద పాత వాళ్ళు అతి కేసులు ఉన్నాయి ప్రజెంట్ అవి డ్రైవ్లో ఉన్నాయి తర్వాత ఇమాన్యుల్ యాస్ కొట్టి అని చెప్పేసి ఇతను నందమూల్ నగర్లో ఉంటాడు ఇతని మీద కూడా కేసులు ఉన్నాయి మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు పాత ఫండర్స్ మీద రౌడీ షీటర్ల మీద సస్పెక్ట్ల మీద సస్పెక్ట్ షీటుల మీద గట్టి నిఘా ఉంచడం జరిగింది అందరినీ చెక్ చేయడము వాళ్ళ దగ్గర ఏవైనా వెపన్స్ షార్ట్ వెపన్స్ దొరికితే వాటి మీద కేసు నమోదు చేయడము నాన్మీలు కేసులు నమోదు చేసి రిమాండ్ చేస్తాం సో ఎవరు అందరూ రౌడ్ షూటర్లు సస్పెక్ట్ షూటర్లు అందరికీ తెలియజేయడం ఏమంటే నేర ప్రభుత్వం మానుకొని సమాజంలో పద్ధతిగా బతకాలని చెప్పేసి పోలీసు యొక్క తప్పును తెలియజేస్తాం